visakapatnamలో దారుణం జరిగింది. కూతురి పసుపు కుంకుమలు కలకాలం ఉండాలని దీవించాల్సిన తల్లి కర్కశంగా వ్యవహరించింది. ఆవేశంలో ఆమె తీసుకున్న నిర్ణయం పట్టుమని పది రోజులు కూడా లేని ఓ చిన్నారికి తండ్రిని దూరం చేసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఓ యువతికి కట్టుకున్నోడి ప్రేమను లేకుండా చేసింది. మొత్తంగా రెండు కుటుంబాల్లో అంతులేని వేదనను మిగిల్చింది. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మల్కాపురం ప్రకాష్ నగర్కి చెందిన దాడి సూర్యకిరణ్ అనే క్యాబ్ డ్రైవర్ గాజువాకకు చెందిన మేఘన అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన గన్నవరంలో వీరిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఇటీవలే అంటే జూలై ఒకటవ తేదీన కూతురు పుట్టింది. అయితే మేఘన తల్లి సుజాతకి ఈ ప్రేమ వివాహం ఇష్టం లేదు. దీనిపై సుజాతకు మేఘనకు గతంలో పలుసార్లు గొడవలు కూడా జరిగినట్లు సమాచారం. దీంతో సూర్యకిరణ్ కాపురాన్ని హైదరాబాద్కి మార్చాడు. అయితే మేఘన గర్భం దాల్చటంతో ప్రసవం కోసం ఇటీవలే తిరిగి సొంతూరుకి వచ్చాడు. జూలై ఒకటవ తేదీన అగనంపూడిలోని ఆస్పత్రిలో మేఘన ఆడబిడ్డకు జన్మనిచ్చింది. మరోవైపు మేఘన తల్లి సుజాత భర్త గతంలోనే చనిపోగా కొర్లయ్య అనే వ్యక్తితో ఆమె సన్నిహితంగా ఉన్నట్లు తెలుస్తుంది. తన కూతురు మేఘనకు పాప పుట్టిందన్న విషయం తెలుసుకున్న సుజాత వారిని చూద్దామని జూలై ఏడవ తేదీన ఆస్పత్రికి వెళ్లింది. అయితే అక్కడే ఉన్న సూర్యకిరణ్ ఆమెను అడ్డుకున్నాడు. ఈ సందర్భంగా అత్తకి అల్లుడికి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో అల్లుడి మీద మరింత కోపం పెంచుకున్న సుజాత ఈ విషయాన్ని కొర్లయ్యకు చేరవేసింది. అల్లుడి అడ్డు తొలగించుకోవాలని భావించింది. దీంతో సోమవారం రాత్రి ఆస్పత్రిలోని భార్యని కూతురిని చూసి బైక్ మీద ఇంటికి వెళ్తున్న సూర్యకిరణ్పై కొర్లయ్య దాడి చేశాడు. కత్తితో దాడి చేయటంతో సూర్యకిరణ్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అనంతరం నిందితుడు కొర్లయ్య దువ్వాడ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. ఈ ఘటనపై దువ్వాడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ప్రమోద్ మేఘన పసుపులేటి అనే అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్. ఈ దొడ్డి కిరణ్ అనే అబ్బాయితో లవ్లో ఉంది. లవ్లో ఉంటే డిసెంబరు ఇరవై ఒకటో తేదీన వీళ్ళు గన్నవరంలో మ్యారేజ్ చేసుకున్నారు. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్. మన ఒకటో తేదీన Aganampudi గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది. అయితే చూడడానికి ఏడో తేదీన వస్తే ఇది అత్త అనమాట, అల్లుడు ఇద్దరు గొడవ పడ్డారు. దాన్ని మనసులో పెట్టుకొని అత వాళ్ళ అత్తకి ఎఫ్ఐఆర్ అయితే ఎవరైతే ఉన్నారో కొరలేని ఆయన్ని రిక్వెస్ట్ చేసింది అండి చంపమని. దానిలో భాగంగా కత్తి తీసుకొని వచ్చి ముందు ప్రణాళిక వేసుకొని శనివాడ జంక్షన్ హైవే పక్కనే రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి కత్తితో చెస్ట్ మీద పొడిచి చంపాడు. అయితే వెంటనే మన పోలీస్ సిబ్బంది అంతా వెళ్ళి ఆ డెడ్ బాడీ కేసు కేజీ షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే వాడిని కూడా పట్టుకున్నాం.
ఇంట్రాగేషన్ చేస్తే ఈవిడి రిక్వెస్ట్ మేరకే ఇలా చేసామని చెప్పడం జరిగింది.
దీని ప్రధాన కారణం ఇల్లీగల్
వాళ్ళ అత్తతో ఈ కొరలేకి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది, దాని మీద ఇది గొడవ జరిగింది.
sir. Thank you.